ప్రార్థించే తల్లులు ఈ ప్రపంచానికి గొప్ప ఆశీర్వాదకరం. దేవుని చేతుల్లో వాడబడిన గొప్ప గొప్ప దైవ సేవకుల రక్షణ వెనక వారి తల్లుల ప్రార్థన ఎంతో ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలోని అమెరికా దేశంలోని తనదైన శైలిలో గొప్ప ఉజ్జీవ జ్వాలలు రగిలించి రెండు కోట్ల మంది ప్రజలను క్రీస్తు కొరకు ప్రభావితం చేసినటువంటి దైవజనుడు డిఎల్ మూడీ గారు తన తల్లి గురించి ఇలా అన్నారు: నా తల్లి వంటి తల్లి ప్రతి ఒక్కరికి ఉండిన ఎడల ఈ లోకంలో చెరసాలలో ఉండవలసిన అవసరం లేనే లేదు. ప్రభువా, నా దేవా, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో లేకుండా నేను నీ సన్నిధిలో నిలవలేను అని చెప్పేసి రక్షణ సైన్య స్థాపకుడైనటువంటి విలియం బూత్ గారి భార్య క్యాథరిన్ బూత్ గారు అన్నారు. తల్లిదండ్రుల ప్రార్థనలు వారి బిడ్డల మీద లోతైన ప్రభావాన్ని చూపిస్తాయి. విశ్వాసం మరియు మాదిరికరమైన జీవితానికి వారికి పునాదులు వేస్తాయి. ప్రార్థించే ఒక స్త్రీ తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ, తాను మధ్యవర్తిత్వం వహించే వారి చుట్టూ కూడా ఆధ్యాత్మికమైన బలమైన రక్షణ కవచాన్ని వేస్తుంది. ఏ కుటుంబంలో అయితే సరైన ప్రార్థనా జీవితం ఉండదో ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు పాడైపోతారు. వారు దేవునికి దూరంగా లోకం వైపుకు తమ అడుగులు వేస్తారు. ప్రార్థించే తల్లి ప్రభావం యొక్క శక్తిని అంచనా వేయటం అసాధ్యం. రేపటి తరానికి మీ బిడ్డలు ఉపయోగపడాలంటే, రాబోయే తరంలో ఒక విప్లవాత్మకమైన శక్తివంతమైన మార్పును తీసుకురావాలంటే ముందు మీరు ప్రార్థనా పరులుగా మారాలి. మీరు ప్రార్థనా పరులుగా మారినప్పుడే దేవుడు మీ బిడ్డల జీవితంలో గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సంఘ చరిత్రలో సెయింట్ అగస్టిన్ పేరు తెలియని వ్యక్తులంటూ ఎవరు ఉండనే ఉండరు. యేసుక్రీస్తు ప్రభు వలె జీవించిన వ్యక్తి సెయింట్ అగస్టిన్. తన పరిశుద్ధ జీవితం ద్వారా ఎంతో మందిని క్రీస్తు వైపుకు ఆకర్షించిన వ్యక్తి సెయింట్ అగస్టిన్ గారు. ఆనాటి కాలంలో ఉన్న తప్పుడు బోధలను ఖండిస్తూ సత్యవాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు అనేక మంది ప్రజలకు బోధించి అనేక మంది ప్రజలను తన బోధల ద్వారా దేవుని వైపుకు ఆకర్షించిన వ్యక్తి సెయింట్ అగస్టిన్ గారు. ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించక ముందు అత్యంత నీచమైన జీవితాన్ని జీవించాడు. తన తల్లి ఒక మంచి ప్రార్థనా పరురాలు. తన తల్లి పేరు మౌనిక. ఆమె ఒక మంచి క్రైస్తవ సాక్ష్యం కలిగిన విశ్వాసురాలు. ఆమె క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ప్యాట్రిక్ అనే ఒక కోపిష్టి అయిన అన్యమతస్థుడికిచ్చి ఆమెను వివాహం చేస్తారు. అతడు హింసాత్మకమైన స్వభావం కలిగి కామ ప్రవృత్తి కలిగిన వ్యక్తి. తన తల్లి కూడా, అంటే మౌనిక యొక్క అత్త కూడా హింసాత్మకమైన స్వభావం కలిగిన వ్యక్తే. ప్యాట్రిక్ తన భార్య అయిన మౌనికను ఏ మాత్రం లెక్క చేసేవాడు కానే కాదు. తన యొక్క క్రైస్తవ విశ్వాసమును బట్టి, తన దాతృత్వాన్ని బట్టి ఎప్పుడూ అతను విమర్శిస్తూ ఉండేవాడు. తాను ఏ మాత్రం తన భార్యకు సహకరించేవాడు కానే కాదు. ఒక పక్క మాట వినని భర్త, తనకు సహకరించని భర్త, తనను వేధిస్తూ ఉన్న భర్త, తనను బాధిస్తూ ఉన్న భర్త, మరొక పక్క తనని హింసిస్తూ తనని నానా తిప్పులు పెడుతున్న అత్తతో మౌనిక తన జీవితంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. తనను అర్థం చేసుకోలేని భర్తతో, తనను వేధించే అత్తతో తాను ఎన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ కూడా దేవుని ప్రేమను బట్టి వాటన్నిటినీ దీనత్వంతో సహించింది. వారి కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉండేది. తన భర్త ఎలాగైనా సరే మారుమనసు పొందాలని, దేవుని వైపుకు ఆకర్షించబడాలని ప్రతిరోజు తన అత్త గురించి, తన భర్త గురించి ఉపవాసాలుండి కన్నీరు గార్చి పట్టుదలతో దేవుని సన్నిధిలో వారి నిత్యము వారి కొరకు ప్రార్థిస్తూ ఉండేది. భర్త సహకరించకపోయినా, అత్త వేధిస్తూ ఉన్నప్పటికీ కూడా తను ప్రార్థన మాత్రం మానేది కానే కాదు. ఏ రోజు కూడా తన ప్రార్థనా గదికి సెలవు పెట్టేది కానే కాదు. ప్రతిరోజు మానక దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థిస్తూ ఉండేది. ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రార్థన ఆమె చేయటం వల్ల ఆశ్చర్యకరమైన రీతిలో తన భర్త, తనను వేధించే అత్త ఇద్దరు కూడా యేసుక్రీస్తు ప్రభును విశ్వసిస్తారు. తన భర్త యేసుక్రీస్తు ప్రభును విశ్వసించిన తర్వాత ఒక్క సంవత్సరానికే మరణిస్తాడు. తన భర్త మరణించిన తర్వాత మౌనికకి ముగ్గురు బిడ్డలు ఉంటారు. వారి ముగ్గురులో ప్రథమ కుమారుడే అగస్టిన్. అగస్టిన్ పట్ల మౌనిక ఎన్నో ఆలోచనలు కలిగి ఉండిద్ది. తన బిడ్డ దేవుని సేవ చేయాలని, మంచి ప్రయోజకుడు అవ్వాలని, అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రతిరోజు తన భర్త మరణించిన తర్వాత తన బిడ్డల గురించి ఆమె ప్రతి నిత్యము కూడా ప్రార్థిస్తూ ఉండేది. అగస్టిన్కి పదిహేడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మానకిజం అనే అన్య మతాచారాలను అంగీకరించి ఒక అనైతికమైన జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడు. తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభుకి విరుద్ధంగా మానకిజాన్ని స్వీకరించాడని తెలుసుకున్న తన తల్లి ఎంతగానో బాధించింది. తన గురించి ఎంతగానో రోధిస్తూ ప్రార్థిస్తూ ఉండేది. తన బిడ్డ ఎలాగైనా దేవుని వైపుకు ఆకర్షించబడాలని ప్రతిరోజు అతని గురించి ప్రార్థిస్తూ ఉండేది. అగస్టిన్ విషయంలో తన తల్లి యొక్క ఆలోచనలు వేరు, తను ప్రవర్తించే విధానం యొక్క వేరు. తన తల్లి తలంపులు వేరు, తాను నడిచే మార్గం వేరు. దేవునికి దూరంగా తన బిడ్డ అడుగులు వేస్తున్నాడని తెలుసుకున్న తన తల్లి ఎంతగానో బాధించి కృంగిపోయేది. అయినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో ఆ వ్యక్తి ప్రార్థించటం మానేది కానే కాదు. మోనిక తన బిడ్డను గురించి ప్రార్థించే కొలది తన బిడ్డ మరింత దేవునికి దూరం అవుతూ ఉండేవాడు. మరింత దేవునికి ఆయన చాచిన చేతులకి దూరంగా పరిగెత్తుతూ ఉండేవాడు. దేవుని సన్నిధికి దూరంగా పరిగెడుతూ ఉండేవాడు. మరింతగా ఆ వ్యక్తి చెడిపోతూ ఉండేవాడు. అగస్టిన్ తన యవ్వన కాలంలో తనకంటే పెద్దదైన ఒక బానిస స్త్రీతో వ్యభిచార పాపంలో పడిపోతాడు. ఆమెతో వ్యభిచారం చేస్తూ, ఆమె దగ్గరే ఉంటూ, ఆ పని మనిషితోనే సహజీవనం చేస్తూ, ఆమె ద్వారా ఒక బిడ్డను కని, ఆ బిడ్డను తీసుకొని కొన్ని సంవత్సరాలకే తన తల్లి దగ్గరికి తీసుకొచ్చినప్పుడు తన తల్లి గుండె బద్దలవుతుంది. తన విషయంలో, తన బిడ్డ విషయంలో తాను చేసే ప్రార్థనలు వేరు, తన ఆలోచన విధానం వేరు, ఈరోజు తను జీవిస్తున్న జీవితం వేరు అని చెప్పేసి తన తల్లి గుండె బద్దలైపోయి ఆ వ్యక్తిని ఇంట్లో నుంచి పంపించి వేసిద్ది. తనని ఇంట్లో నుంచి పంపించిన తర్వాత ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పిద్ది, అయ్యా నా బిడ్డ పాడైపోతూ ఉన్నాడు, నా బిడ్డ పట్ల నాకు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, వాడు మంచిగా భక్తి మార్గంలో నడవాలని, వాడు మంచి ప్రయోజకుడు అవ్వాలని నేను అనుకుంటున్నాను, కానీ వాడు మరింత దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడు, భయంకరమైన పాపంలో వాడు మునిగిపోతూ ఉన్నాడు.
ఎలాగైనా సరే నా బిడ్డను దేవుడు రక్షిస్తాడని నేను వాడి గురించి ప్రార్థన చేస్తున్నాను అని చెప్పేసి ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కన్నీరు గార్చుకొని తన బాధ చెప్పినప్పుడు ఆ దైవజనుడు అంటాడు, దేవుడు ఖచ్చితంగా నీ బిడ్డను మారుస్తాడు, నీ బిడ్డ విషయంలో నీ కన్నీళ్లు వ్యర్థంగా పోనే పోవు, నీ కన్నీళ్లు వృధా కానే కావు అని చెప్పేసి ఆ దైవజనుడు చెప్పినప్పుడు ధైర్యం తెచ్చుకొని ఆ తల్లి మరలా తన బిడ్డ గురించి ప్రార్థించటం ప్రారంభించింది. తన బిడ్డ దేవునికి దూరం అయిపోతున్నప్పటికీ, తన ప్రార్థనలకు సమాధానం రాకపోయినప్పటికీ కూడా తాను ప్రార్థించటం మాననే మానదండి. ప్రతిరోజు తన బిడ్డ గురించి ప్రార్థిస్తూనే ఉండింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా తన బిడ్డ మార్పు కోసం పదిహేను సంవత్సరాలు ప్రార్థించింది. పదిహేను సంవత్సరాల సుదీర్ఘమైన ప్రార్థనా జీవితం తర్వాత ఆశ్చర్యకరమైన రీతిలో తన బిడ్డ యేసుక్రీస్తు ప్రభుని విశ్వసిస్తాడు. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించిన తర్వాత అద్భుతమైన పరిచర్య చేస్తాడు. తానున్న రోజుల్లో ఒక బలమైన గంభీరమైన పరిచర్య చేసి అనేక మందిని దేవుని వైపుకు ఆకర్షించి అనేక తప్పుడు సిద్ధాంతాలను, తప్పుడు బోధనలను ఖండించి జనులను సత్య మార్గం వైపుకు నడిపిస్తాడు. తాను రక్షించబడిన తర్వాత తాను తన తల్లి గురించి ఇలా సాక్ష్యం ఇచ్చాడు, నా తల్లి చేసిన కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో నేను ఈ లోకం నుంచి దేవుని రాజ్యంలోనికి కొట్టుకొని వచ్చాను అని చెప్పేసి ఆ వ్యక్తి సాక్ష్యం ఇచ్చాడండి. మౌనిక పరిస్థితులు తనకు సహకరించకపోయినప్పటికీ, పరిస్థితులు తనకు అనుకూలించకపోయినప్పటికీ కూడా, ఏమీ తనకు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా, పరిస్థితులు మారతాయన్న ఆలోచన, నిరీక్షణ తనకి లేకపోయినప్పటికీ కూడా విశ్వాసంతో తన బిడ్డ కొరకు పట్టు విడవకుండా ప్రార్థించి తన బిడ్డను దేవుని వైపుకు ఆకర్షించింది. అగ్నిలో నుంచి లాగినట్టు సాతాను బంధకాల్లో చిక్కుకున్న తన బిడ్డను దేవుని సన్నిధిలోనికి గట్టిగా లాగింది. విశ్వాసంతో పట్టుదలతో చేసే ప్రతి ప్రార్థన పూర్తిగా సమూలంగా పరిస్థితులను మార్చివేస్తుందని ఆ తల్లి నిరూపించింది. మరి మన సంగతి ఏంటి? మనమెంత మన బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉన్నాం? మార్పు చెందని మన బిడ్డల కోసం మనం ఎంతగా మొర్రపెడుతూ ఉన్నాం? మనం మన గురించే ప్రార్థన చేయం, ఇంకా మన బిడ్డల గురించి ఏం ప్రార్థన చేస్తాం? మీలో ఎంతోమంది నా బిడ్డ పాడైపోతున్నాడు, నా బిడ్డ ఎందుకు పనికి రాకుండా పోతున్నాడు, అయ్యా నా బిడ్డ గురించి ప్రార్థన చేయండి, అయ్యా నా బిడ్డను మారు మనసు పొందాలని, దేవుని వైపుకు ఆకర్షించబడాలని, చెడు మార్గముల నుంచి చెడు వ్యసనముల నుంచి తప్పించబడాలని ప్రార్థన చేయండి అని మీలో అనేక మంది నాకు చెప్తున్నప్పుడు నా గుండె నిజంగా పగిలిపోతుంది. భారంతో మీ బిడ్డల గురించి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నేను ప్రార్థిస్తే సరిపోలేదు, మీ బిడ్డల కొరకు మీరు భారంతో ప్రార్థించాలి, మీరు విజ్ఞాపన చేయాలా. మీరెంతగా మీ బిడ్డల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనలో చాలామంది వారి బిడ్డల కోసం ప్రార్థిస్తారు, మార్పు చెందిన వారి బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉంటారు. ఒక సంవత్సరం ప్రార్థిస్తారు, రెండు సంవత్సరాలు ప్రార్థిస్తారు. ప్రార్థనకి సమాధానం రాకపోవటం చూసి నాకు ముందే తెలుసు వీడు మారడని, ప్రపంచంలో ఎవడు మారినా కానీ వీడు మారనే మారడు, వీడు మారతాడని చెప్పేసి నేను అనుకోవటం, వీడు మారతాడని చెప్పేసి నేను నమ్మటం నా మూర్ఖత్వం, నా అజ్ఞానం అని చెప్పేసి ముందే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు.
వారు మారకపోవడం చూసి. మారే అంతగా ఎంతమంది తల్లిదండ్రులు వారి బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నారు, ఎంతమంది వారి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ బిడ్డ మార్పు చెందట్లేదని నీవు ప్రార్థించే కొద్దీ నీ బిడ్డ మరింతగా చెడిపోతున్నాడని చెప్పేసి ప్రార్థించటం మానేవేమో, ప్రార్థించటం పక్కన పెట్టేవేమో. మరలా లేచి ప్రార్థించటం ప్రారంభించు. నీ ప్రార్థనకు సమాధానం వచ్చేంత వరకు ప్రార్థించటం మానొద్దు. నీ ప్రార్థన నీ బిడ్డలను దేవుని సన్నిధికి ఆకర్షించేంత వరకు ప్రార్థించటం మానొద్దు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా పదిహేను సంవత్సరాలు తన బిడ్డ కోసం సుదీర్ఘకాల ప్రార్థన తల్లి చేసింది. కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు పరిస్థితులు మనకు వ్యతిరేకంగా మారచ్చు. మనం అనుకున్నది మన జీవితంలో జరగకపోవచ్చు. అన్నీ మనకు వ్యతిరేకంగా మారచ్చు. మన బిడ్డలు మారతారన్న ఆశ ఏ కోసైనా మనకు లేకపోవచ్చు. మనం ప్రార్థించే కొద్దీ మరింతగా వారు దేవునికి దూరం అవ్వచ్చు, మరింతగా వారు చెడిపోవచ్చు. ప్రార్థించినప్పుడు ముందున్న స్థితి కంటే ప్రార్థించిన తర్వాత స్థితి విపరీతంగా తయారవ్వచ్చు. మన నిరీక్షణ బద్దలవ్వచ్చు. ఏ కోసైనా వారు మారతారన్న నిరీక్షణ మనకు కనిపించకపోవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన ప్రార్థనలకు ఏదో ఒక రోజు సమాధానం రాక మానదు. చరిత్రలో ప్రార్థన ఓడిపోయినట్లు ఎక్కడా లేనే లేదు. తన బిడ్డ ప్రార్థించాలని మౌనిక ఎంతగానో భారంతో, మౌనిక తన బిడ్డ గురించి భారంతో ప్రార్థిస్తున్న కొలది సాతాను వారి బిడ్డలను పాడు చేయాలని చెప్పేసి కంకణం కొట్టుకున్నాడు. వారి బిడ్డలను చెడు మార్గాల వైపు, చెడు వ్యసనముల వైపు, దేవునికి దూరంగా వారిని తిప్పి నరకానికి వారిని ఈడ్చుకు వెళ్ళాలని చెప్పేసి వాడు కంకణం కట్టుకున్నాడు. కానీ దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో ఆ తల్లి యొక్క ప్రార్థనకు సమాధానం ఇచ్చి వారి బిడ్డను దేవుని వైపుకు ఆకర్షించి సాతాను మీద ఆ తల్లికి గొప్ప విజయాన్ని చేకూర్చాడు. మీ బిడ్డల విషయంలో కూడా దేవుడు ఇదే కార్యం జరిగించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు మీ బిడ్డలు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నట్లు మీకు అనిపించవచ్చు. సాతాను మరింత చెడు మార్గాల వైపుకు వారిని తీసుకొని వెళుతున్నట్లు మీకు అనిపించవచ్చు. కానీ మీ ప్రార్థన ఓడిపోదు. మీ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. మన ప్రార్థన యొక్క శక్తి ప్రార్థనలోను, దాని యొక్క తీవ్రతలోను, పట్టుదలలోనూ లేదు. మన ప్రార్థనలను వింటానని వాగ్దానం చేసిన సర్వశక్తివంతుడైన దేవునిలోనే ఉన్నది. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, అందుచేత మీరు ప్రార్థనలో ఈ వేటినైతే అడుగుచున్నారో వాటన్నిటినీ పొందియున్నామని నమ్మి అడుగుడి అని, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడుతుంది అని చెప్పేసి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. విశ్వాసంతో చేసే ప్రతి ప్రార్థన గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. నమ్మకంతో విశ్వాసంతో చేసే ప్రతి ప్రార్థనలో కూడా పరిస్థితులను, ప్రతి దానిని కూడా మార్చివేస్తాయి. బైబిల్ గ్రంథంలో కనాను స్త్రీ తన బిడ్డ విషయంలో తాను అనుకున్నది సాధించేంత వరకు యేసుక్రీస్తు ప్రభుని వేడుకొనటం విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు ప్రభు పాదాలు గట్టిగా పట్టుకొని తాను అనుకున్నది తాను సాధించుకునే తాను ఇంటికి వెళ్ళిందండి. బైబిల్లో హన్నా చేసిన తీవ్రమైన ప్రార్థనలు, తీవ్రమైన మొరలు దేవుని సన్నిధికి చేరి ఇజ్రాయేల్ చరిత్రలోనే మునుపెన్నడూ లేని ఒక గొప్ప శక్తివంతమైన ప్రవక్తను ఈ భూమి మీదకు తీసుకొని వచ్చాయి. వృద్ధాప్యంలో మానోహ మానోహ భార్య చేసిన ప్రార్థనలు ఫిలిస్తీయ సమూహమును సమూలంగా నాశనం చేయగలిగిన సంసోను అనే ఒక శక్తివంతమైన వ్యక్తిని ఈ భూమి మీదకు తీసుకొని వచ్చాయి. అదే వృద్ధాప్యంలో ఎలిజబెత్ జెకర్యా చేసిన సుదీర్ఘకాల ప్రార్థనలు దేవుని మార్గములను సరళము చేయగలిగిన ఒక శక్తివంతమైన వ్యక్తిని ఈ భూమి మీదకు తీసుకొని వచ్చాయి. దేవుని చేతుల్లో బలంగా వాడబడిన గొప్ప గొప్ప వ్యక్తి యొక్క ప్రారంభ స్థితికి మనం వెళ్ళినట్లయితే, వారి ప్రారంభానికి మనం వెళ్ళినట్లయితే, ఒక గదిలో ఒంటరిగా కూర్చొని మోకరించి ప్రార్థిస్తూ ఉన్న ఒక తల్లిని మనం కనుగొంటాం. దేవుని పిల్లలారా, మీరు ప్రార్థించండి పరిస్థితులను మార్చగలిగినంతగా. దేవుని పిల్లలారా, మీరు ప్రార్థించండి. ప్రార్థిస్తే పొందుకోలేనిది ఈ భూమి మీద ఏమీ లేనే లేదు అన్న సంగతిని మీరు విశ్వసించండి. మీరు చేసే ప్రార్థన కొరిమిలో నుంచి లాగినట్లు సాతాను కబంధ హస్తాల్లో చిక్కుకొని ఉన్న మీ బిడ్డలను, మీ బంధువులను దేవుని వైపుకు, దేవుని సన్నిధికి బలంగా లాగాలి. అటువంటి ప్రార్థనా జీవితాన్ని మీరు కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఒక్క విషయం జ్ఞాపకం చేసుకోండి, దేవునికి మీరు చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు విన్నాడు. సమాధానం రావటం కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో, దేవుని కాలంలో ఖచ్చితంగా మీ ప్రార్థనకు జవాబు వస్తుంది. ఇప్పుడు మీకు అది ఆలస్యంగా అనిపించవచ్చు, కానీ దేవుని సమయం ఒకటి ఉంది. ఆ సమయంలో గొప్ప మహిమను మీరు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. గొప్ప ఆశ్చర్య కార్యములు మీరు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. గొప్ప సాక్ష్యంగా అది మీ జీవితంలో మారబోతూ ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు. బైబిల్ చరిత్రలో ఎంతో మంది ప్రార్థనా పరులైన స్త్రీలు ప్రార్థన ద్వారా తమ కుటుంబాన్ని కట్టుకున్నారు. ప్రార్థన ద్వారా వారి బిడ్డలను దేవునికి సమర్పించి గొప్ప పరిచర్యలో వారు ముందుకు సాగారు. ప్రార్థన ద్వారా శక్తివంతమైన కార్యాలు వారి కుటుంబంలో, లోకంలోనూ వారు జరిగించగలిగారు. చివరకు ఒక్క విషయాన్ని చెప్పేసి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నా. రాబోయే తరానికి మీ బిడ్డలు ఒక మార్గదర్శకులు కావాలంటే, రాబోయే తరంలో ఒక విప్లవాత్మకమైన శక్తివంతమైన పెను మార్పుని ఈ సమాజంలో మీ బిడ్డలు తీసుకొని రావాలంటే ముందు మీరు ప్రార్థనా పరులుగా మారాలి. అది మీతోనే సాధ్యమవుతుంది. ప్రతి శక్తివంతమైన బోధకుడు వెనక ఒక ప్రార్థించే తల్లి, ఒక ప్రార్థించే తండ్రి ఉన్నాడన్న సంగతిని మీరు మరవద్దు. మీ బిడ్డలు ఈ ప్రపంచాన్ని తలకిందులు చేసేవారుగా, ప్రభు రాజ్యాన్ని ఈ భూమి మీద కట్టేవారుగా ఉండాలంటే మీరు గొప్ప ప్రార్థనా యోధులుగా మారాలి. వారి మార్పు కోసం దేవునిలో వారు స్థిరంగా నిలబడి వాడబడుట కోసం ప్రతిరోజు మీరు ప్రార్థించవలసిన వారై ఉన్నారు. ఇజ్రాయేలు కుమార్తెలారా, నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో ఉదయాన్నే లేచి మీ హృదయములను కుమ్మరించండి, మీ పసిపిల్లల ప్రాణము కొరకు మీ హృదయములను కుమ్మరించండి అని చెప్పేసి దేవుని వాక్యంలో రాసుందండి. అటువంటి ప్రార్థనా యోధులుగా మీరున్నప్పుడు మీ బిడ్డల ప్రయోజకులు అవుతారు, అనేకుల్ని దేవుని వైపుకు ఆకర్షిస్తారు. ఒకవేళ ఈరోజు ఈ నా మాటలు వింటున్న సోదరి సోదరుడా, నా బిడ్డ మారట్లేదు, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నాను కానీ కొంచెమైనా ఆ వ్యక్తిలో మార్పు కలగట్లేదు, నా బిడ్డలు మారాలి, నా బిడ్డలు దేవుని సన్నిధిలో సాక్షులుగా జీవించాలని నేను ఆశిస్తున్నాను అని మీరు కోరినట్లయితే మీ బిడ్డల కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, దేవుడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ ప్రార్థనలకు సమాధానం ఇస్తాడు. మీ ప్రార్థనలు వ్యర్థంగా పోవు అన్న సంగతిని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. దేవునికి స్తోత్రము కలుగునగాక. హల్లెలూయా.
ప్రియమైన దేవుని పిల్లలారా, తిరువూరు ప్రాంతంలో దేవుని మందిర నిర్మాణ పనులు ప్రారంభించి ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ రెండు సంవత్సరాల్లో మేము ఎన్నో ఆటంకాలను, వ్యతిరేకతలను, పోరాటాలను ఎదుర్కొన్నాం. అనేక ఆటంకాల మధ్య దేవుని మందిరాన్ని మేము ఇక్కడ వరకు కట్టగలిగాం.
ఇంకను ఈ దేవుని మందిరం పూర్తవటానికి ఎంతో పని మిగిలి ఉంది కాబట్టి ఈ మందిర నిర్మాణం త్వరగా పూర్తవులాగిన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఫ్లోరింగ్, ప్లాస్టింగ్, విండోస్, డోర్స్, ఇంకా టాయిలెట్స్, ఇక అనేక పనులు మిగిలి ఉన్నవి కాబట్టి దేవుని పిల్లారా, ఈ మందిర పని పూర్తవులాగిన మీ వంతు సహకారాన్ని మీరు ఈ మందిరానికి అందించి ఈ మందిర నిర్మాణాన్ని మీరు ప్రోత్సహించవచ్చు. బ్రదర్ శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నిజంగా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ మందిర నిర్మాణానికి మీరు మీ వంతు సహకారాన్ని అందించి ఈ పరిచర్యలను బలపరచవచ్చు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక.